ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఇంకా నీ జీవితంలో ఎవరినైతే కలుసుకోలేను, ఎవరినైతే మళ్ళీ చూడలేను అని చెప్పి బాధపడుతూ ఉన్నావో అలాంటి వాళ్ళు ఈరోజు నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నారు తల్లి. నీ ఇల్లు అనేది సంతోషంతో చక్కగా నిండిపోతుంది అని చెప్పి బాబా ఒక సందేశాన్ని పంపిస్తున్నారు. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. బాబా ఎప్పుడు కూడా అండి, మనం ఏదైతే ఒక విషయాన్ని గురించి ఆలోచిస్తూ ఉన్నామో అంటే, ఎవరైతే ఇప్పుడు బాధపడుతూ మనసులో ఒక ఆలోచనతో ఇంకా వీళ్ళని మళ్ళీ చూడలేం కదా, మళ్ళీ అసలు జన్మంటూ ఉంటేనే వీళ్ళని మనం చూడగలం, మళ్ళీ మనం వాళ్ళని కలవలేము ఇంకా అని చెప్పేసి ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో వెళ్ళి చేరుతుందండి. ఇంకా వీడియో చూడడానికి ముందుగా మీ అందరికీ కూడా ఇంకొక విషయం అండి. ఈరోజు చాలా అద్భుతమైన రోజు. ఈరోజు అరుణాచలంలో కార్తీక దీపాన్ని వెలిగిస్తున్నారండి. మనందరము దీపావళికి ఎలా అయితే కనుక ఇంట్లో ఎక్కువ దీపాలు పెట్టి పూజలు చేసుకుంటూ ఉంటామో, అంటే బాబాగారికి సంబంధించినంత వరకు కూడా ఆయన ద్వారకామాయిలో ఉన్నప్పుడు ఎన్నో దీపాలను వెలిగిస్తూ ఉండేవారండి. ప్రతిరోజు దీపాలను వెలిగిస్తూ ఉండేవారు. అలాంటిది ఇక్కడ అండి మనకి చెన్నైలో కార్తీక దీపాన్ని రోజున చక్కగా దీపావళికి ఎలా అయితే సెలబ్రేషన్ చేసుకుంటామో అలాగ అన్ని దీపాలను వెలిగిస్తారనమాట. దీపారాధన చేస్తారు ప్రమిదలతో. అలాంటి రోజున అరుణాచలంలో చూస్తేనండి అసలు జనాలు, భక్తులండి కొన్ని కోట్ల మంది, కొన్ని లక్షల మంది వస్తున్నారండి. అస్సలు అక్కడికి ఇలాంటి టైంలో ఎవరైనా వెళ్ళినా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా విశేషమని. దూరం దూరం నుంచి కూడా నిలబడి చూసినా కూడా ఈ దీపాన్ని అంత విశేషం అన్నమాట. అలాంటిది ఈరోజు ఎవరైనా సరే ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా సరే మిగతా వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత వాళ్ళ ఇళ్లల్లో కూడా కనీసం ఒక దీపారాధనని వెలిగించి ఎవరైతే గనక ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 11 సార్లు అనుకుంటారో నిజంగా వాళ్ళ జీవితంలో అద్భుతం కలుగుతుందండి. ఇప్పుడు బాబా చెప్పే ఈ సందేశానికి కూడా ఒక అర్థం అనేది ఉందన్నమాట. అది ఏంటి అని అంటే, కరెక్ట్గా అది కార్తీక నెల అండి. కార్తీక నెలలో ఒక భక్తుడు తనకి ఇష్టమైన వాళ్ళు, తనని ప్రేమించిన వాళ్ళు తనకి దూరం అయిపోయి ఎంతో బాధపడుతున్న సమయంలో ఇంకా వాళ్ళని నేను చూడలేను కదా, ఇంకా వాళ్ళు నాకు వాళ్ళు లేరు నాకు అని చెప్పేసి బాధపడుతూ ఉన్నాడండి ఒక భక్తుడు. అలాంటి ఒక భక్తుడికి జరిగిన ఒక కథనే ఇప్పుడు మనం తెలియజేయబోతున్నాం అనమాట. ఇంకా ఈ భక్తుడికి అండి ఒక మంచి ఫ్యామిలీ ఉండేది, ఒక కుటుంబం ఉండేది. ఈ కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎంతో హ్యాపీగా ఉంటూ ఉండేవాళ్ళు. కానీ వాళ్ళ నాన్నగారు మటుకు వీళ్ళతో కలిసేవారు కాదండి. వాళ్ళ అమ్మగారికి వాళ్ళ నాన్నగారికి చాలా వరకు కూడా గొడవలు వస్తూ ఉండేవి. ఆయన మటుకు వాళ్ళ నాన్నగారు కూడా కలిసి ఉంటే, వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే ఎంతో బాగుంటుంది కదా అని. కానీ వాళ్ళ నాన్నగారు వీళ్ళ నుంచి విడిపోయి 4 సంవత్సరాలు అయిందండి. ఇలాగే చిన్న చిన్న గొడవలు రావడం వల్ల వాళ్ళ నాన్నగారు వీళ్ళని వదిలేసి వెళ్ళిపోయారనమాట. కానీ ఆయన ఎక్కడికి వెళ్ళారో ఏంటో ఏమీ తెలియదు వాళ్ళకి. ఇంకా ఆయన రారు, మా అందరితో అందరూ కలిసి కూర్చున్న సమయంలో అనుకుంటూ ఉంటారండి, నాన్నగారు కూడా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి బాధపడని రోజంటూ లేదండి ఈ భక్తుడికి. నిజంగా వాళ్ళ నాన్నగారు అన్నా కూడా అతనికి ఇష్టం. అతను మంచి చేయనివ్వండి, చెడు చేయనివ్వండి, ఆయనకి నచ్చినా నచ్చకపోయినా తండ్రి అంటే ప్రేమ అనేది ఎవరికైనా ఉంటుంది. అందువల్ల వాళ్ళ నాన్నగారు ఎప్పటికైనా సరే తిరిగి వస్తారన్న నమ్మకం అతనికి ఉంది. కానీ వాళ్ళ అమ్మగారు చెప్తూ ఉంటారు, లేదురా ఇంకా మీ నాన్నగారు తిరిగి రారు, ఎన్ని సంవత్సరాలు అయిపోయింది, ఎక్కడున్నారో తెలియటం లేదు, అసలు వాళ్ళ ఆచూకీ అనేది తెలియలేదు, ఎలా కనుక్కుంటాం మనం, ఆయన తిరిగి అసలు మనతో ఉన్నంత వరకు కూడా సంబంధం లేకుండా ఉన్న మనిషి మళ్ళీ మనల్ని వెతుక్కుంటూ వస్తాడని మనం ఎలా ఎదురు చూడగలము అని చెప్పేసి కూర్చొని అందరూ బాధపడుతూ ఉంటారండి. అటువంటి సమయంలో అండి వీళ్ళు ఇలాగా ఒక కార్తీక నెలలో ఇలాగా అరుణాచలం వెళ్ళి రావాలి అన్న ఆలోచన అనేది వాళ్ళకి కలిగిందనమాట. అంటే అది కూడా బాబాగారు కల్పించడం వల్ల. ఏదైనా అండి ఒక సమస్య మనకి తీరాలి అని అంటే ఒక మంచి సమయము, ఒక మంచి దారి అనేది సమయానికి ఎవరైతే కనుక ఎవరో ఒకళ్ళ మూలంగా మనకి తెలియజేస్తారనమాట బాబా. అంటే అలాగే ఒక ఫ్రెండ్స్ ద్వారా కానీ పలానా రోజు గుడికి వెళ్ళాలి, ఇలా వెళదామని మనల్ని వేరే వాళ్ళు పిలవటం కానీ, అలా పిలిచినప్పుడు మనకి అనిపించటం కానీ, అలా దేవుడు మన దగ్గర నుంచి మనకి ఒక ఆహ్వానాన్ని ఇస్తేనే మనం వెళ్ళగలం. అలాగా అరుణాచలం వెళ్ళడానికి ఫ్రెండ్స్ అడుగుతారనమాట, ఇలా వెళదాం వస్తారా అని చెప్పేసి. సరే వెళదాం అనుకొని వీళ్ళందరూ కూడా బయలుదేరుతారండి. నిజంగా ఎప్పుడైతే కనుక ఈ కార్తీక నెలలో వాళ్ళు అరుణాచలం వెళ్ళి వస్తారో, వెళ్ళొచ్చిన తర్వాత అండి నిజంగా ఇంటికి వచ్చిన రెండవ రోజునే నిజంగా వాళ్ళ నాన్నగారు మళ్ళీ తిరిగి రావడం అనేది జరిగిందనమాట. అసలు వీళ్ళంటే పట్టించుకోకుండా వీళ్ళతో అసలు లెక్క లేకుండా ఉన్న ఒక మనిషి మళ్ళీ కూడా తిరిగి రావడం అనేది చాలా అద్భుతంగా అనిపించిందనమాట. అలాంటి అద్భుతాలనే బాబా మనకి చూపిస్తూ ఉంటారండి. అందుకు తగిన మంచి మంచి దారులను చూపిస్తూ ఉంటారు. అందువల్ల ఈ రోజు అండి నిజంగా ఎవరైతే కనుక ఒక శివాలయానికి వెళ్ళి దీపారాధన చేసినా, లేదంటే కనుక ఇంట్లో అయినా సరే ఆ శివుణ్ణి తలుచుకొని మన బాబాగారిని తలుచుకొని చక్కగా ఒక దీపారాధన చేసుకోండి. ఎవరైనా సరే ఒకే ఒక దీపారాధన వెలిగించినా కూడా మీరు 11 ఒత్తులు వేసుకొని ఒక దీపారాధన వెలిగించండి. లేదక్క మాకు మా దగ్గర ఒత్తులన్నీ రెడీగా లేవు అని అనుకున్న వాళ్ళు మీరు కనీసం ఒక 2 ఒత్తులను వేసి 2 ఒత్తులు 3 ఒత్తులు మీరు ఎలా అయితే దీపారాధన చేస్తారో అలా ఒక దీపారాధనని మీ పూజ గదిలో వెలిగించండి. ఈరోజు ఎంతసేపు వెలుగుతుందో వెలిగించండి. అంటే ఒక 6 గంటల తర్వాత మీరు దీపారాధన వెలిగించిన తర్వాత కొంచెం నూనె ఎక్కువగా పోసి ఒత్తు అనేది ఎప్పుడు కూడా కొంచెం చిన్నదిగా వేస్తే మనకి దీపారాధన ఎంతసేపు వెలిగితే అంత మంచిది. అందువల్ల ఇంట్లో ఇలాంటి ఒక నెగిటివ్ విషయాలు ఉన్నా కూడా అది వెంటనే పాజిటివ్గా మారిపోతుంది. మనం ఎక్కడి నుంచి అయినా సరే ఒకవేళ అరుణాచలం వెళ్ళలేకపోయాం, ఆ దేవుడి దగ్గర నుంచి ఆశీర్వాదం మనకి ఇంకా కలగలేదు, నేను వెళ్ళి చూడాలని అనుకుంటున్నానక్క, నాకు ఆహ్వానం దొరకలేదు అని అనుకున్న వాళ్ళు ఇలా చేసి చూడండి. ఈరోజు దీపారాధన వెలిగించండి. ఆ శివుడు ఖచ్చితంగా ఆ ఈశ్వరుడు మనల్ని పిలవడం అనేది జరుగుతుందండి. అలా మనం ఎవరమైతే కోసమైతే ఎదురు చూస్తూ ఉన్నామో వాళ్ళే మనల్ని ఎత్తుక్కుంటూ వస్తారనమాట. వాళ్ళ నాన్నగారిలాగా అంత ప్రేమాభిమానాలు మనందరము అందరికీ రిలేషన్షిప్స్ ఉంటాయండి. మనం మన స్నేహితులను కానీ మన బంధువులను కానీ మన అయిన వాళ్ళని కానీ దూరం చేసుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలా బాధపడే వాళ్ళ విషయాల మట్టుకే కాకుండా కష్టాలతో ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళు కూడా నిజంగా ఇలాంటి ఒక విషయం చేస్తే ఎలాంటి సమస్య అయినా సరే ఖచ్చితంగా తీరుతుంది అనేది ఒక ఐతికంగా చెప్పబడుతుంది. అందువల్ల ఎవ్వరూ కూడా ఈ అవకాశాన్ని మిస్ అవ్వకండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.